Hi friends, welcome to my channel. గ్రామీణ బ్యాంకుల నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఆఫీసర్ స్థాయి పోస్టులు అండ్ మీకు ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు అనమాట. దీనికి భారీ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. దీనికి మనకి లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, అంటే మన వాళ్ళకి తెలుగు వస్తే సరిపోతుందన్నమాట. అండ్ మీకు ఇది మన సొంత ఊర్లోనే జాబ్ పోస్టింగ్ కూడా ఉంటుంది. ఎటువంటి అనుభవం కూడా అక్కర్లేదు. శాలరీ మీకు ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుందండి. సో కంప్లీట్గా జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఐబీపీఎస్ డాట్ ఇన్. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడే కామన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అని ఉంది కదా, సిఆర్పి ఆర్ఆర్బీస్ మనకు కావాల్సింది ఇది ఓపెన్ చేయాలి. అప్పుడు ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఆర్ఆర్బీస్ ట్వెల్వ్ అనమాట. సో ఇది క్లిక్ చేయాలి. డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయండి. అయితే ఇందులో మనకి నాలుగు రకాల పోస్టులు ఉన్నాయి. అంటే scale one, scale two, scale three officers and office assistant. So ఇవన్నీ కూడా మీకు ఏది కావాలంటే అది అప్లికేషన్ రీప్రింట్ కోసం ఇచ్చారు లింక్స్. ఇప్పుడు మనకి ఏది కావాలి, advertisement for common recruitment process, అన్నిటికీ కూడా ఒకటే అడ్వర్టైజ్మెంట్ అనమాట. సో ఇది ఓపెన్ చేయాలి. అప్పుడు నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఇది ఏంటంటే I B P S, Institute of Banking Personnel Selection, వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఎవరి ద్వారా అంటే common recruitment process for recruitment of officers scale one, scale two, scale three and office assistant పోస్టులు అనమాట. అది ఎక్కడ అంటే రీజనల్ రూరల్ బ్యాంక్స్ ఆర్ఆర్బీస్ వీళ్ళకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot I B P S dot in. మనం ఏ వెబ్సైట్ అయితే వచ్చామో సేమ్ అదే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లోనే ఉంటుందండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇవి పోస్టులన్నీ కూడా scale one, scale two, scale three అనేవి గ్రూప్ ఏ కిందకు వస్తాయి, ఆఫీసర్ లెవెల్. అండ్ మనకి ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు వచ్చి గ్రూప్ బి కిందకు వస్తాయి అన్నమాట. అది మల్టీపర్పస్ అని చెప్తున్నారు. సో ఈ పోస్టుల డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు మనకి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి స్టార్ట్ అయిపోయిందండి డేట్. ఆల్రెడీ సెవెంత్ జూన్ నుండి స్టార్ట్ అయింది. అదేవిధంగా ట్వంటీ సెవెంత్ జూన్ వరకు కూడా టైం ఉందన్నమాట మనకి. పేమెంట్ కూడా same date twenty seventh June వరకు లాస్ట్ డేట్ ఉంది. ఆ లోపు మనం అప్లై చేసుకోవాలి. మీకు కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి జూలై అండ్ డేట్ ఇస్తున్నారు టెంటేటివ్గా. అండ్ ఎగ్జామ్ ట్రైనింగ్ కూడా ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ ఇస్తున్నారంట. డేట్ చెప్తున్నారు ట్వంటీ సెకండ్ జూలై నుండి ట్వంటీ సెవెంత్ జూలై వరకు కూడా ఉంటుంది. అదేవిధంగా కాల్ లెటర్స్ జూలై ఆర్ ఆగస్ట్లో అండ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఆగస్ట్లో ఉంటుంది. రిజల్ట్ మీకు ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో ఉంటుంది. నెక్స్ట్ మెయిన్ ఎగ్జామ్కి మళ్ళీ కాల్ లెటర్స్ సెప్టెంబర్, అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్ మెయిన్ ఎగ్జామ్కి September, declaration of result October and ఫైనల్గా మీకు interview November, provisional allotment January two thousand twenty five వరకు వీళ్ళు తీసేసుకుంటారనమాట. ఫస్ట్ మీకు ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, తర్వాత మెయిన్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. పార్టిసిపేటింగ్ రీజనల్ రూరల్ బ్యాంక్స్ ఏమేమి ఉన్నాయి అంటే మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఉంది, వరంగల్ అండి, ఇది స్టేట్ తెలంగాణ. సో ఇక్కడ మీకు తెలుగు లోకల్ లాంగ్వేజ్ ఏం కావాలంటే తెలుగు వచ్చి ఉండాలన్నమాట. అదేవిధంగా మీకు ఆంధ్రప్రదేశ్ కడప ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో తెలుగు రావాలి. ఇలా ఈ విధంగా మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి తెలంగాణ, ఆంధ్ర రెండు చూసుకోవాలి మీరు. ఇక్కడ తెలంగాణలో వచ్చి మీకు హైదరాబాద్లో ఉందండి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంది. ఈ విధంగా ప్రతి స్టేట్లో కూడా ఇచ్చారు కాబట్టి ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ స్టేట్కి సంబంధించి మీకు లోకల్ లాంగ్వేజ్ వస్తే సరిపోతుందన్నమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఫస్ట్ మీకు గ్రూప్ బి పొజిషన్స్ అంటే అసిస్టెంట్ పోస్టులు, ఆఫీస్ అసిస్టెంట్. సో దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum twenty eight years ఉండాలి. ఏజ్ లిమిట్ కూడా బార్న్ బిట్వీన్ ఇయర్స్ ఇచ్చారు, ఆ మధ్యలో పుట్టిన వాళ్ళు వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అలా చూసుకోవాలి మీరు. గ్రూప్ ఏకి వచ్చేసి scale one, scale two, scale three ఉంది. అంటే assistant manager, manager, senior manager లెవెల్లో ఉన్నాయన్నమాట. దీనికి మీకు ఏజ్ లిమిట్ అసిస్టెంట్ మేనేజర్కి ఎయిటీన్ ఇయర్స్ మినిమం ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఉండాలి. మేనేజర్కి minimum twenty one, maximum thirty two years ఉండాలి. సీనియర్ మేనేజర్కి minimum twenty one years, maximum forty years ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ ఇలా ఉండాలండి గ్రూప్ ఏ పొజిషన్స్కి. అండ్ మీకు బార్న్ బిట్వీన్ కూడా ఇస్తున్నారు, ఆ ఇయర్స్ చూసుకోండి. ఆ మధ్యలో పుట్టిన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. అండ్ మీకు ఈ ఏజ్తో పాటు మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్ ఉంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఈ విధంగా ప్లస్ త్రీ ఇయర్స్ ఉంది. ఈ విధంగా చెక్ చేసుకోవాలి మీరు. మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏముండాలి ఈ పోస్టులకి అంటే ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి కదా, గ్రూప్ బి అంటే మల్టీపర్పస్, వీటికి ఏముండాలంటే bachelors degree in any discipline అంటున్నారండి. సో బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు proficiency in local language as prescribed by the, ఇప్పుడు మనం చదివాం కదా అలా అనమాట. అంటే ఏ లాంగ్ ఏ స్టేట్ వాళ్ళకి ఆ లాంగ్వేజ్ వచ్చి ఉండాలంటున్నారు. ఇప్పుడు మనకి లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగు వస్తే సరిపోతుంది. Desirable working knowledge of computer, computer knowledge ఉంటే సరిపోతుంది. Bachelors degree plus local language వచ్చి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలన్నమాట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు.
Next officer scale one assistant manager పోస్ట్కి క్వాలిఫికేషన్ ఏముండాలంటే bachelors degree in any discipline అంటున్నారు. అదేవిధంగా candidates having degree in agriculture, horticulture, forestry, animal husbandry, veterinary science ఈ స్ట్రీమ్స్ ఇచ్చారు కదా, వాటిలో బ్యాచిలర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీకు లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ రావాలి అండ్ మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలన్నమాట. వీళ్ళు అప్లై చేసుకోవచ్చు assistant manager scale one post. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. నెక్స్ట్ స్కేల్ టూ పోస్ట్ మీకు దీనికి మేనేజర్ పోస్ట్ అనమాట. దీనికి educational qualification bachelors degree in any discipline అంటున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే కంపల్సరీ రావాలంట డిగ్రీలో. అండ్ మీకు ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు అంటే డిగ్రీ చేసిన వాళ్ళు బ్యాంకింగ్, ఫినాన్స్లో, మార్కెటింగ్, అగ్రికల్చర్, హార్టికల్చర్ ఈ స్ట్రీమ్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అగ్రిగేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే కావాలండి. బ్యాంకింగ్ ఆర్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో టూ ఇయర్స్ చేసి ఉంటే చాలన్నమాట. Next officer scale two specialist officer manager అంటున్నారు కదా, ఈ పోస్ట్కి మీకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆఫీసర్ అంట. బ్యాచిలర్స్ డిగ్రీ చేసి ఉండాలి. అది కూడా మీరు ఎలక్ట్రానిక్స్ are communication లేదంటే కంప్యూటర్ సైన్స్ లేదంటే IT information technology ఇందులో మీరు బ్యాచిలర్స్ డిగ్రీ చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. డిజైరబుల్ వచ్చి మీకు A S P, P H P, C plus plus, Java, V B, V C ఇలా డాట్ నెట్ కానీ తెలిసిన వాళ్ళు, సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు డిజైరబుల్, అంటే మీ దగ్గర ఉంటే మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. దా వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి రిలవెంట్ ఫీల్డ్లో. అదేవిధంగా చార్టెడ్ అకౌంటెంట్ కూడా అప్లై చేయొచ్చండి. And law officer degree law చేసి ఉంటారు కదా వాళ్ళు, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. చార్టెడ్ అకౌంటెంట్కి వన్ ఇయర్ ఉండాలి ఎక్స్పీరియన్స్ చార్టెడ్ అకౌంటెంట్లో. అదేవిధంగా లా చేసిన వాళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. మనకి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే officer scale one, two and three వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు వన్ సెవెంటీ ఫైవ్ పే చేయాలి. వీళ్ళు జనరల్ వాళ్ళు వచ్చి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలన్నమాట. వీళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళందరూ ఎయిట్ ఫిఫ్టీ పే చేయాలి. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ వీళ్ళకి వచ్చేసి మీకు S C, S T, P W D, E S M, D A S M candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళు వన్ సెవెంటీ ఫైవ్ పే చేయాలి. రిమైనింగ్ అందరూ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. స్ట్రక్చర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. Objective type, reasoning forty marks, numerical ability forty marks, total మీకు ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది. తర్వాత ఆఫీసర్ స్కేల్ వన్ పోస్ట్కి ఏమో reasoning forty, quantitative aptitude forty marks, దీనికి కూడా ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారు. అదేవిధంగా మెయిన్ ఎగ్జామ్ ఆఫీస్ అసిస్టెంట్కి ఎలా ఉంటుందంటే టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, టూ అవర్స్ టైం ఇస్తున్నారు అనమాట. ఆఫీసర్ స్కేల్ వన్ పోస్ట్కి సేమ్. సో ఇలా ఉంటుందండి ప్యాటర్న్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. బ్యాచిలర్ డిగ్రీతో చాలా మంచి అవకాశం. అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్.
మీకు గ్రామీణ బ్యాంక్స్లో ఇస్తున్నారు. అండ్ మీ సొంత ఊరిలోనే పోస్టింగ్ ఉంటుంది కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.